రా.
మొత్తం
అరే మీరు నన్ను ఎత్తా తీసుకొచ్చిర్రా. వినాయకుడు మునిగిండా లేదా చూద్దాం వచ్చినాం. వినాయకుడు మునిగిండా లేదా చూద్దాం వచ్చినాం. పోయినా పోయినా అటు వంగ పోయినా కానీ గడ్డకు రారాలే.
నువ్వేనా అనే నువ్వేనా అనే
పోయినా అటు వంగ పోయినా కానీ గడ్డకు రారాలే.
ఇప్పుడు ఏంటి లోపలికి పోదామా అనే లోపలికి పోదామా? చేసేపు ఇంతసేపు అయితే అంకుల్ పాపం బతిలాడినాం. అంకుల్కి తెలుగు రాదు, ఓన్లీ హిందీ.
పోతాను పా.
చలో పోదాం.
మీరిద్దరు పోరు ఫస్ట్.
చాలాసేపు అవుతుంది కానీ క్రేజీ ఉంటుంది.
లేదు, ఎన్ని రౌండ్లు ఎత్తారు పాపం.
బోటింగ్ ఫస్ట్ టైం అత్తయ్య పోయిరా?
ఏ ఒకసారి పోయినా కానీ అటు పోయినా కానీ ఇటు వస్తలేదు, అది ఇటు వస్తలేదు.
మళ్ళీ టత్తలేదు.
అందుకే డ్రైవర్ ఉండాలిగా.
చెప్పులు ఎందుకు వేసుకున్నారు? జాగ్రత్త
నీళ్ళైనా పోసుకో.
పాపం. ఈ అంకుల్ మనకి హెల్ప్ చేసిండు.
ఇగో బీహార్ వాళ్ళు అందరూ తిరుగుతారు కానీ ఇట్లాంటి మంచోళ్ళు కూడా ఉంటారు.
సో గాయస్ మాకైతే ఘోరం ఫస్ట్ టైం ఇది.
ఆగు, రుక్, రుక్. ఆగు, ఒక్క నిమిషం. ఆగనట్టు ఆగు కదా, నీళ్ళు తీసేదాకా ఆగుతానే నువ్వు.
ఫస్ట్ కొంచెం ఫస్ట్ టైం చెప్తున్నా ఈరోజు. ఇంత ఇవాళ ఒక్కసారి కూడా ఇలా పోలే, ఫస్ట్ టైం పోతున్నాం ఇవాళ. ఇంతసేపు ఎందుకు ఆయన ఉన్నా మేము మన వినాయన కోసం ఆగినాం. వినాయన నచ్చిండు, లేట్ చేసిండు, ఇంతసేపు రమ్మని రాలే.
దొంగ
టెడ్డి పాపం మేము మేము ఇంతకుముందు వచ్చినప్పుడు అది ఖరాబ్ అయింది, అది ఇప్పుడే రిపేర్ చేసిండు. మేము అంతా వీడియో చేయలే.
ఏందిరా?
సో గాయస్ చూడండి, పైన లోపలికి ఇంతసేపు స్టోరేజ్ ఫుల్ అయింది. Hi uncle hi.
అరే నువ్వు ఇప్పుడేం మెసిలాకు మెసిలియకాను.
మొదటి ఘోరంగా ఇంతసేపు ఇంకా రాలే లోపలికి. ఘోరంగా లోపలికి వచ్చినాం.
అదే పని ఉంది.
డ్రైవింగ్ మంచిగా చేస్తాను అంకుల్.
అంకుల్ డ్రైవింగ్ మంచిగా చేస్తాడు. ఓ మాకోసం
రే మిస్టేక్ రా.
మొత్తం
అరే మీరు నన్ను ఎత్తా తీసుకొచ్చిర్రా.
అంకుల్ నవ్వుతాను చూసినావా? నిలబడచ్చా? స్టాండ్ స్టాండ్
అసలు నిలబడరాదు. ఆహా నిలబడరాదు.
చూపాను, ఇది భయం అవుతుంది నాకు. ఒకరు ఒక్కరు ఉన్నాము, వీడికి వచ్చినాం. అరే కాదా చూడు ఘోరంగా భయం అవుతుంది.
అయ్యో నాగేజ్ గారు వచ్చింది ఆయనకు.
ఇంతసేపు ఇవ్వరు రాలే, ఫస్ట్ టైం ఇది. నెక్స్ట్ లెవెల్ ఉంది. అంకుల్ ఇంతసేపు పాపం తెడ్డు తయారు చేసిండు, అందుకే లేట్ అయింది.
నానా తిప్పవాడి చెల్లకు పట్టుకుని వచ్చిండు.
చూడరి మా ఊరి చేరు ఇది, రాకెళ్ళపల్లి చెరువు.
బాబు మామూలు ఉండదు.
నెక్స్ట్ లెవెల్ ఉంది. కనుమ ఘోరం భయం అనిపిస్తుంది.
జస్ట్ పిల్లలు
వాటర్ ఫస్ట్ టైం లోపలికి క్రేజీ లెవెల్ అసలు.
వినాయక వినాయకుడు చూడడానికి వచ్చినాం. వినాయకుడు మునిగిండా లేదా చూద్దాం వచ్చినాం.
అంకుల్ అయితే పాపం తెలుగు అయితే రాదు అంకుల్కి, కానీ ఆయన మమ్మల్ని అర్థం చేసుకొని తీసుకొచ్చింది లోపలికి. ఓ చేపలు అటు కట్టిరు, ఆ చూసుకోర్రి, చేపలు పోకుండా అటు సైడ్ ఏదో అడ్డం కట్టిరు. కానీ క్రేజీ అంటే క్రేజీ ఉంది. ఫస్ట్ టైం ఇది చూసుకోవచ్చు. మనం బండి అక్కడ పెట్టినాం మన ఇంత ముందు. ఘోరంగా పోతాంది ఇది చూడు.
విక్రమరాజు చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో ఉన్న వాళ్ళు పడుకుని వచ్చారు, వీళ్ళు పడక చెర్ల దించిర్రు, ఈ పడవ ఎటేటో పోతుంది.
లోపలికైతే పోయొచ్చినాం. నెక్స్ట్ లెవెల్ అనిపించింది అసలు. ఫస్ట్ టైం ఎట్లుంది ఎక్స్పీరియన్స్?
మస్తు.
మస్తు అనిపించింది. కాకపోతే పాపం అంకుల్ అయితే తెలుగు రా అని చెప్పి ఆయనకు రాదు, మమ్మల్ని అర్థం చేసుకుని అయితే తీసుకుపోయిన లోపలికి. ఎట్లుంది భయ్య?
సాహసమే ఏమన్నా చెప్పుకోవాలి.
ఘోరంగా అనికిండు లోపలికి అయినాక, కానీ మంచిగా ఉంది లోపల.
ఎట్లున్నదని నాకు ఇద్దరు రాదని అడిగిన.
ఫోన్లు ఫోన్లు
ఫోన్లు ఉన్నాయనే భయం తప్ప ఏం లేదు.
ఫోన్లో ఉన్న భయం కానీ మస్తు అనిపించింది లోపల.
మన చెరువే కదా, ఏం కాదు.
ఫస్ట్ టైం ఇంతవరకు లోపలికి పోలే, ఎప్పుడో కాలంలో ఉన్నప్పుడు ఒక్కసారి ఏమో పోయినా. నువ్వేనా ఇంతవరకు?
పోయినా పోయినా కానీ అటు వంగ పోయినా కానీ గడ్డకు రారాలే, అందుకే ఇప్పుడు డ్రైవర్ని పట్టుకపోయినాం.
నువ్వేనా అనే? పాపం ఆయన తీసుకుపోయినాం. ఇప్పుడు ఆయన ఆల్రెడీ పోతాడు, బట్టలు తీసుకొని పోతాడు అలా. అది కూడా ఇప్పుడు చూడు యో.
ఒక ఐదు నిమిషాలు కావాలి కదా.
సో చూడు రావో అన్ని ఎట్లా పెట్టిండో పాపం. ఇవన్నీ వంటకాలు, ఇవన్నీ ఇంట్లో వంటలు వేసుకున్నాడు. అలా బట్టలు వేసుకునేప్పుడు వండుకొని వస్తాడా
మధ్యలో.
పాపం. ఒక్కడే మళ్ళీ ఇక్కడ ఇవ్వలేరు. నైట్ ఎట్లా అనుకున్నాడు ఏందో. ఫోన్ కూడా లేదు. కొందరు కొందరు బీహార్ వాళ్ళు అట్లా బేరీ చేస్తారు అది అంటారు కదా, కొందరు మంచోళ్ళు కూడా ఉంటారు ఈ అంకుల్ లెక్క. ఈయనకు తెలియరాదు కానీ మనల్ని అర్థం చేసుకున్నాడు. సరే రండి అని చెప్పి తీసుకొని పోయిన లోపలికి. అవు ఇంతసేపు మనం మేనం అని చెప్పి క్లీన్ చేసుకుంటాను. సో ఇది ఈరోజు బ్లాగు, నచ్చితే ఒక లైక్ చేయండి.